Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మేలులైతే చేస్తుంది. అంటే రైతులకు అనేక పథకాల ద్వారా వారికి మనకు డబ్బులను అయితే వేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి పైసలను జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమయ్యాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ మేలు చేస్తూ ఉంది. మరి ఈ విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎకరానికి వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. దాదాపు 9,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయడం జరిగింది రైతులందరికీ కూడా. మరి గతంలో ఈ యొక్క రైతు భరోసా పథకం పైన అనేక ఆంక్షలు అయితే పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా వ్యవసాయం చేయకపోతే, అంటే పంట అనేది పండించకపోతే పైసలు ఇవ్వము, అలాగే 5 ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు ఇస్తాము, ఇట్లా అనేక రకాలుగా ప్రభుత్వం కొత్త కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. అయినా కానీ ఇక్కడ మళ్ళీ కూడా రైతుల విజ్ఞప్తుల మేరకు రైతులకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వారందరికీ కూడా మళ్ళీ కూడా ఈ విధానాన్ని మార్చింది. ఈ విధానాన్ని మార్చి ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం వారికి ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అనేది ఇచ్చేసింది. మరి ఇక్కడ తాజాగా మనకు ఇప్పుడు కూడా రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే ఇస్తుంది. అంటే విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తాయి. మరి 6,000 రూపాయలను కూడా ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే మనకు ప్రభుత్వం విడుదల చేసింది. మరి 21వ విడత కింద డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో 21వ విడత డబ్బులను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి 21వ విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతేకాకుండా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా వేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి దానికి సంబంధించిన అప్డేట్ను కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. మొత్తానికి ఈ పైసలన్నీ కూడా ఎప్పటి నుంచి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు మీ యొక్క MPH news channel ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల సమాచారాన్ని నేరుగా అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా రైతుల సంక్షేమానికి, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు అతి పెద్ద పథకమైనటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మనకు రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వారికి పైసలు అయితే జమ చేస్తుంది. మరి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా భూమి కలిగి ఉండాలి. మనకు భూమితో పాటుగా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి ఇదే విధంగా ఇప్పటికే మనకు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి గత వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే వేయడం జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా పైసలు అయితే వేశారు. మరి రైతు భరోసా పైసలను ప్రతి రైతు కూడా తీసుకోవడం జరిగింది. అన్లిమిటెడ్గా వేశారు. అంటే దాదాపు 20 ఎకరాల వరకు కూడా రైతులకు పైసలు అయితే అందాయి. మరి 20 ఎకరాల కంటే అంతకు పైన ఉండవు ఎవరికి కూడా భూమి అనేది. అంతకంటే ఎక్కువ ఉంటే వాళ్ళు భూసామాన్ని లెక్క పెట్టుకోవాలి. మరి 20 ఎకరాల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం గత వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలను అయితే వేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు వచ్చే నెలలో 18వ తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వేసేందుకు సిద్ధమైపోయింది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ వానాకాలంలో ఏ విధంగా పైసలు వచ్చాయో రైతులందరికీ కూడా మళ్ళీ కూడా ఇక్కడ పైసలు అయితే వస్తాయి, ఇబ్బంది లేదు. మరి తాజాగా మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి యాసంగి పైసలు రావాలంటే కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. మరి యాసంగి పైసలు పొందాలంటే మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోండి. ముందుగా ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలు, ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. అలాగే లేదా మీ సేవకు వెళ్ళి చేసుకోవచ్చు, లేదా ఇంట్లో కూర్చుని ఫోన్లో కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే కనుక మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఏ విధంగా ఈకేవైసీ చేసుకోండి, లేదు అలా వీలు కాదనుకుంటే నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా ఆధార్ కార్డ్ నెంబరు అలాగే ఫోన్ నెంబర్ ఇస్తే మీరు ఈ విధంగా వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఇట్లా రెండు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింకే కాకుండా ఎన్పిసిఐ కూడా మ్యాపింగ్ అయి ఉంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది తెలుసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కనుక అయి ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ అయి ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. లేదు ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరేం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీరు వేరే బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ లేదా మరొక బ్యాంకుకి సంబంధించిన అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి అక్టోబర్ 18వ తారీఖున ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత, అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయల లెక్క మనకు ఇప్పటి వరకు 20 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే ఇచ్చింది. దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 40,000 రూపాయల వరకు కూడా జమ కావడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు మనకు 21వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత డబ్బులను అక్టోబర్ 18వ తారీఖు నుంచి కూడా 21వ విడత కింద ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మరొకసారి 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. అలాగే మీకు గతంలో ఏదైనా పైసలు జమ కాకుండా ఉంటే, అంటే 19వ విడత కానీ 18వ విడత కానీ 20వ విడత కానీ పైసలు రాకుండా ఉంటే ఆ 3 విడతల డబ్బులు 6000 రూపాయలు, ఇప్పుడు 21వ విడత డబ్బులు 2000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల వరకు కూడా మీకు ఇక్కడ పైసలు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి దీనికి కూడా ఈ పథకానికి సంబంధించిన పైసలు రావాలన్నా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. కాబట్టి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎవరు కూడా ఎక్కడా కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా మీకు తెలియజేస్తూ ఉంటుంది. మరియు ప్రధానమైన మాట, మొత్తానికి ఈ యొక్క అప్డేట్ ద్వారా మీకు పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. 18వ తారీఖు నుంచి 21వ విడత పిఎం కిసాన్ పైసలు 2000 రూపాయలు జమ కాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా ఈ అక్టోబర్ నెలలోనే రైతులకు పంట నష్టపరిహారం, అంటే ఇటీవల చాలా వరకు వర్షాలు కురిశాయి, వరదలు వచ్చాయి. మరి రైతులు చాలా పూర్తిగా పంటలు నష్టపోయారు. ఆ నష్టపోయినటువంటి రైతులంతా కూడా ఏఈఓ గారు వారి పంటల నష్టాన్ని నమోదు చేయడం జరిగింది. మరి దీనిని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ప్రభుత్వం మనకు వారు వేసినటువంటి పంటను బట్టి వారికి ఇక్కడ ఈ యొక్క పైసలు అనేది వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క పైసలు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా అక్టోబర్ నెలలో మీకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు పైసలు వస్తాయి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బ్యాంక్ అకౌంట్లో పైసలు వస్తున్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లేకపోతే కొత్త అకౌంట్ నేను చెప్పినట్లు వేరే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఈ పైసలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోండి, ఎందుకంటే అవకాశం ఉంది పిఎం కిసాన్ కానీ రైతు భరోసా కానీ. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా ఏఈఓ కార్యాలయంలో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. అక్టోబర్ 18వ తారీఖు నుంచి కూడా ఈ పైసలు జమ చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.